గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎండలు మెండుగా ఉంటాయని వాతావరణ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. రాష్ట్రంలో కొద్ది రోజులుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఫిబ్రవరిలోనే ఈ పరిస్థితులు ఏంటని హడలిపోతున్నారు. భూతాపం కారణంగా 2024 అత్యంత వేడి సంవత్సరంగా రికార్డు సృష్టించింది. ఈ ఏడాది కూడా అదే స్థాయిలో 2024ని మించి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని భారత వాతావరణ సంస్థ అంచనా వేస్తుంది. ఈసారి శీతాకాలంలో చలి తీవ్రత తగ్గిపోయింది. ఫిబ్రవరి నుండే అసాధారణమైన వేడి వాతావరణంలో నెలకొంటుందని ఐఎండీ ఇప్పటికే అంచనా వేసింది. ఈ నెల రెండో వారం నుంచి రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతాయని భావిస్తోంది. మంగళవారం తుని, నర్సాపురం, కాకినాడ, మచిలీపట్నం, నందిగామ, బాపట్ల, కావలి, కర్నూలు ఇతర ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 3 నుంచి 6 డిగ్రీల వరకు పెరిగాయి. ఫలితంగా ఉక్కపోతతో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. రాబోయే 2 రోజుల్లో కోస్తా జిల్లాల్లో 2 నుంచి 4 డిగ్రీలు, రాయలసీమలో 2 నుంచి 3 డిగ్రీలు పెరగవచ్చని ఐఎండీ ప్రకటించింది. వేడితో చాలా ముప్పేనని చెప్పవచ్చు. 2010 2024 మధ్యకాలంలో 10 ఏళ్లు వేడి సంవత్సరాలుగా రికార్డు సృష్టించి ప్రజలను భయభ్రాంతులు చేశాయి. 2015-24 అత్యంత వేడి దశాబ్దంగా నిలిచింది. సగటున 0.31 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది. సగటున 1 డిగ్రీ ఉష్ణోగ్రత పెరిగితే మరణాల శాతం 0.2% నుంచి 5.5% వరకు పెరిగే అవకాశం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో వడగాల్పుల తీవ్రత కూడా అధికంగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గ్రీన్ హౌస్ వాయువుల ప్రభావంతో సంవత్సరానికి సంవత్సరానికి రికార్డు స్థాయిలో వేడి పెరుగుతుంది. ఈ కారణంగా భూతాపం పెరిగిపోతుంది. బొగ్గు ఆధారిత విద్యుత్ వినియోగం పెరగటం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. సాధారణంగా సముద్రాలు 30% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తూ ఉంటాయి. సముద్రాలు కూడా కలుషితమైపోవడంతో ఆ ప్రక్రియ సరిగ్గా జరగటం లేదు. ఈసారి మార్చి నెలాఖరు లేదా ఏప్రిల్ తొలి వారం నుంచే ఎండలు విపరీతంగా పెరిగి విపరీతమైన వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు.